చూడండి, ఈరోజు మీషోలోంచి మా వాడికి షార్ట్లు తీసుకున్నానండి. చూడండి, ఒక్కోటి చూపిస్తాడు మా వాడు. ఇంకోటి ఇదొక కలర్ అండి, లైట్ కలర్ వచ్చింది, సిమెంట్ కలర్ అనమాట అది. ఇదేమో బ్లాక్. ఇదొక కలరు, ఇది బ్లాకేనండి. అదేమో లైటు బ్లాకు కాదు, అటు సిమెంట్ కలర్ కాకుండా అటు ఇటుగా వచ్చింది. ఇది బ్లూ కలర్ అండి. పదమూడు ఏళ్ళు వయసు పిల్లోడికి, పదిహేను పదహారు సంవత్సరాలు వయసు వాళ్ళకి పెట్టానండి. కరెక్ట్గా సరిపోద్ది మా బాబుకి. ఈ నాలుగు షార్ట్లు మూడు వందల యాభై ఐదు రూపాయలండి పడినాయి. బాగున్నాయి, క్లాత్ బాగుంది. మీషోలో బుక్ చేసాము. అదిగోండి, కరెక్ట్గా సరిపోయింది సైజు, బాగుంది, క్లాత్ సాగుతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.